వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ముస్లింలకు మంచి చేయడానికి తీసుకొచ్చిందని చెప్పి కొంతమంది అవగాహన లేకుండా, అవగాహన ఉండి కూడా మూర్ఖత్వంగా మాట్లాడుతున్నటువంటి మూర్ఖులకు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లో తెచ్చినటువంటి అమెండ్మెంట్స్ ఎంత ప్రమాదకరమో దాదాపు 40 అమెండ్మెంట్స్ పైన తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ. అందులో అత్యంత ప్రమాదకరమైనటువంటి 6 అమెండ్మెంట్స్ని నేను ఈరోజు అందరికీ కూడా తెలియజేయాలనుకున్నా. ఈ 6 అమెండ్మెంట్స్ వల్ల వక్ఫ్ ప్రాపర్టీలకు, ముస్లింలకు ఎంత నష్టం జరుగుతుందో మూర్ఖులందరూ కూడా గ్రహించాలి, తెలుసుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నా. ముఖ్యంగా స్వాతంత్రం రాకముందు నుంచి ఉన్నటువంటి వక్ఫ్ ఆస్తులను ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత వక్ఫ్ సంబంధించినటువంటి ఆస్తులు ముస్లింలు, ముస్లింలేతరులు వాటిని కబ్జా చేసి స్వాధీనపరుచుకొని అమ్ముకొని స్వాహా చేస్తున్నారు. ఇవి అన్యక్రాంతం అయిపోతున్నాయని చెప్పి 1954లో వీటిని రక్షించాలి అనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ బోర్డుని స్థాపించడం జరిగింది. ఈ యొక్క బోర్డు యొక్క ముఖ్య ఉద్దేశం వక్ఫ్ ఆస్తులను పరిరక్షించడం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము వక్ఫ్ ఆస్తులను రక్షించాలి అని చెప్పి వక్ఫ్ బోర్డును తీసుకొస్తే, ఈరోజు భారతీయ జనతా పార్టీ వక్ఫ్ ఆస్తులను హరించి వేయాలి అని చెప్పి అమెండ్మెంట్ చేయడం జరిగింది. దానికి నిదర్శనం ఏమంటే, వక్ఫ్ బోర్డులో ముస్లింలేతరులు ఉండవచ్చు అని. వక్ఫ్ గురించి, వక్ఫ్ ఆస్తుల గురించి, ముస్లింల యొక్క సాంప్రదాయాల గురించి ముస్లింలేతరులకు తెలుస్తుందా? హిందువుల యొక్క సాంప్రదాయాల గురించి, హిందువుల యొక్క ఆస్తుల గురించి, క్రిస్టియన్ల యొక్క సాంప్రదాయాల గురించి, క్రిస్టియన్ల యొక్క ఆస్తుల గురించి, వాటిని ఏ విధంగా ముందుకు పోవాలి అనేటువంటి దాని గురించి ముస్లింలకు అర్థమవుతుందా? మరి ఇది అన్యాయం కాదా? ఇది అత్యంత ప్రమాదకరం. నెంబర్ 2, ఏదైనా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీలో ఎవరన్నా పోయి ఈ ఆస్తి నాది అని చెప్పి వాంటెడ్గా అక్కడ జెండా పాతి వాటి డిస్ప్యూట్ చేస్తే, ఆ డిస్ప్యూట్ ప్రాపర్టీని గతంలో ఉండేటువంటి రూల్స్ ప్రకారము వక్ఫ్ బోర్డు ఇది వక్ఫ్కు సంబంధించిన ఆస్త, ఇతరులకు సంబంధించినటువంటి ఆస్త, అంటే ఎవడైతే డిస్ప్యూట్ చేశాడో వానికి సంబంధించినటువంటి ఆస్త అనేది డిసైడ్ చేసే హక్కు, సర్వ హక్కులు వక్ఫ్ బోర్డుకు ఉండేటివి. కానీ ఈరోజు ఆ యొక్క డిస్ప్యూట్లో ఎవరి ఆస్తి అనేది నిర్ణయించేటువంటి అధికారాన్ని ఒక కలెక్టర్ స్థాయి మనిషికి, అంటే ఐఏఎస్ స్థాయి మనిషి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి ప్రభుత్వం అప్పచెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారు? ప్రభుత్వానికి ఫేవర్గానే డిసిషన్ తీసుకుంటారు. సో దీనివల్ల కూడా వక్ఫ్ బోర్డ్ ఆస్తులకు అత్యంత ప్రమాదకరం అని చెప్పి తెలియజేస్తున్నా. నెంబర్ 3, ఉదాహరణకు ఏదైనా ఒక ఆస్తిలో 12 సంవత్సరాల కంటే పైబడి ఎవరైనా అనుభవంలో ఉంటే ఆ ప్రాపర్టీ అతనికే సంక్రమిస్తుందని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. మరి గతంలో ఉండేటువంటి వక్ఫ్ బోర్డ్ రూల్స్ ప్రకారం ఎవరైనా వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీలో 12 సంవత్సరాలు కాదు కదా, 30 సంవత్సరాలు ఎవరైనా అనుభవంలో ఉన్నా కూడా ఆ ఆస్తి ఆ వ్యక్తికి చెందదు అనేది గతంలో ఉండేటువంటి అమెండ్మెంట్. కానీ ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ ఏం చేసింది? వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ అయినా కూడా అందులో ఎవరైనా 12 సంవత్సరాలు అనుభవంలో ఉంటే ఆ ప్రాపర్టీని ఆ వ్యక్తి క్లెయిమ్ చేసుకోవచ్చు అనే అమెండ్మెంట్ కూడా ఇందులో తీసుకొచ్చారు. ఇది కూడా అత్యంత ప్రమాదకరమైనది ఈ ఆస్తులను దోచేయడానికి. నెంబర్ 4, గతంలో వక్ఫ్ బోర్డ్స్ ప్రతి రాష్ట్రంలో ఉండేటివి, ప్రస్తుతం కూడా ఉన్నాయి. ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి వక్ఫ్ ఆస్తుల యొక్క ఏదైనా కూడా డెసిషన్ తీసుకోవాలన్నా రాష్ట్రాలకు సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డ్స్ తీసుకునేవి. కానీ ఈరోజు ఆ హక్కును రాష్ట్రాల నుంచి హరించి వేస్తూ, వాటి నుంచి తొలగిస్తూ కేవలం దేశవ్యాప్తంగా వక్ఫ్ ప్రాపర్టీల విషయంలో ఏం చేయాలన్నా కేవలం అది కేంద్ర ప్రభుత్వం మాత్రమే చేయాలి అనేటువంటి అమెండ్మెంట్ని భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చింది. ఇది ప్రమాదకరం కాదా? నెంబర్ 5, ఎవరైనా ప్రస్తుతం ఉండేటువంటి మసీదులు కావచ్చు, దర్గాలకు కావచ్చు, వేరే ఏ దేనికైనా కూడా అల్లా పేరుతో తమ భూములను వక్ఫ్ చేయాలంటే వక్ఫ్ చేసే వ్యక్తికి కనీసం 5 సంవత్సరాల నుండి ముస్లిం అయ్యి ఉండాలనేటువంటి ఒక రూల్ని పెట్టారు. గతంలో వక్ఫ్ ఆస్తులను ముస్లింలే కాదు, ముస్లింయేతరులు కూడా ఎంతోమంది రాజులు, మనసున్న మహారాజులు, సెక్యులర్ భావజాలం ఉండేటువంటి మహా వ్యక్తులందరూ కూడా వక్ఫ్ చేయడం జరిగింది ముస్లింల కోసం. మరి ఈరోజు ముస్లిమేతరులు ముస్లింలకు వక్ఫ్ ఆస్తులు ఇవ్వకూడదనే అంటే ఈ రూల్ని కూడా 5 సంవత్సరాలు కనీసం ముస్లిం అయ్యి ఉండాలనేటువంటి ఈ యొక్క రూల్ కూడా తప్పు అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. నెంబర్ 6, వక్ఫ్ ఆస్తులు అనేటివి ఇంతకుముందే చెప్పినా నేను, మన దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి, అంటే 1800 సంవత్సరం నుంచి వక్ఫ్ ఆస్తులు అనేటువంటివి ముస్లింలకు, ముస్లింల అభివృద్ధి కోసం దానం చేయడం జరిగింది. మనకు స్వాతంత్రం రాకముందు సబ్ రిజిస్టర్ ఆఫీసులు ఉండేటివి కాదు. ఆ రోజుల్లో ఎవరికైనా, అది హిందువు కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, దేవాలయాల కోసం, మసీదుల కోసం, చర్చిల కోసం, వాటి యొక్క అభివృద్ధి కోసం ఆస్తులను ఇచ్చేవాళ్ళు. అది ఏ విధంగా ఇచ్చేవాళ్ళు? తాళపత్రాల మీద, రాగి పత్రాల మీద రాసి గిఫ్ట్గా ఇచ్చేవాళ్ళు. మరి ఇది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈరోజు మీ యొక్క వక్ఫ్ ఆస్తుల యొక్క డాక్యుమెంట్స్ చూపించాలి అనేటువంటిది కూడా పెట్టింది. ఎక్కడి నుంచి తీసుకొస్తారు? వందల సంవత్సరాల ముందు వక్ఫ్ చేయబడినటువంటి ఆస్తులను డాక్యుమెంట్ తీసుకొచ్చి చూపించమంటే ఏ విధంగా తీసుకొస్తారు? మొన్న ఉత్తరప్రదేశ్లో దాదాపు 50 నుంచి 60 సంవత్సరాల ముందు నుండి కూడా ఒక బరియల్ గ్రౌండ్లో ముస్లిం ఎవరైనా చనిపోతే అక్కడ పూడ్చడం కోసం అక్కడ తీసుకుని పోయి చేసేవాళ్ళు. మొన్న ఎవరో ఒక వ్యక్తి చనిపోతే, ముస్లిం వ్యక్తి, ఆ బరియల్ గ్రౌండ్ తీసుకుపోతే దాదాపు భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి మతోన్మాదతో పిచ్చి ఎక్కినటువంటి వ్యక్తులు దాదాపు 10 గంటల పాటు ఆ శవాన్ని అక్కడ పూడ్చనివ్వకుండా ఈ ఆస్తి వక్ఫ్కు సంబంధించింది కాదు, పత్రాలు తీసుకొని వచ్చి చూపిండి అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఎంతవరకు న్యాయం?
ఈ దేశానికి దాదాపు 1947లో స్వాతంత్రం వచ్చిన తర్వాత 2014 వరకు కూడా ఏ ముస్లిము, ఏ హిందువు, ఏ క్రిస్టియన్ మాకు ముస్లింలతో ఇబ్బంది ఉంది, మాకు క్రిస్టియన్లతో ఇబ్బంది ఉంది, మాకు హిందువులతో ఇబ్బంది ఉందని చెప్పి ఏ ముస్లిం, ఏ హిందూ, ఏ క్రిస్టియన్ ఎవరు చెప్పలేదు. అందరూ కలిసి మెలిసి హ్యాపీగా తన ఇంట్లో నుండి బయటకు వస్తే తన కులాన్ని, తన మతాన్ని అన్నీ మర్చిపోయి మామ, అల్లుడు, తమ్ముడు, బామర్ది, అక్క, అన్న, చెల్లి అని చెప్పి హ్యాపీగా తిరిగేటువంటి భారతదేశంలో మా పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టు మతాల మధ్య చిచ్చు పెట్టి ఏం సాధించాలనుకుంటున్నారు మీరు? కాంగ్రెస్, ఇంకో విషయం చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఏం చేసింది అని అడుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఏం చేసింది అని చెప్పే మూర్ఖులకు చెప్తున్నా నేను. చెప్పాలంటే ఒక రోజు కాదు కదా, 100 రోజులైనా సరిపోదు కాంగ్రెస్ పార్టీ దేశానికి ఏం చేసిందో చెప్పడానికి. కేవలం ఒక 2 లైన్లలో నేను చెప్పి ముగిస్తా. కాంగ్రెస్ పార్టీ 100 సంవత్సరాల పైబడి చరిత్ర కలిగినటువంటిది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశానికి, దేశ స్వాతంత్రం కోసం అనేక త్యాగాలు చేసి దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశానికి 1947లో స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947 నుండి 2014 కాంగ్రెస్ పార్టీ అధికారంలో దిగిపోయే ముందు దాదాపు 67 సంవత్సరాలు. ఈ 67 సంవత్సరాలకు గాను 2014లో కాంగ్రెస్ పార్టీ దిగిపోయే ముందు పెట్రోల్ ధర ఎంత? కేవలం లీటర్ 66 రూపాయలు. డీజిల్ ధర కేవలం 52 రూపాయలు మాత్రమే. అంటే 67 సంవత్సరాలలో పెట్రోల్ ధర 66 రూపాయలు, డీజిల్ ధర 52 రూపాయలు అయితే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏమని చెప్పి వచ్చింది అధికారంలోకి? కాంగ్రెస్ పార్టీ నిత్యావసర సరుకులు పెంచేసి ధరలు పెంచేసింది, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేసింది, గ్యాస్ ధరలు పెంచేసిందని చెప్పి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన మీరు ఏం చేశారు? 2014లో గ్యాస్ ధర 400 రూపాయలు మాత్రమే. కేవలం 2014 నుండి ఈరోజు 2025కి 11 సంవత్సరాలు అవుతుంది మీరు అధికారం చేపట్టి. ఈరోజు పెట్రోల్ ధర ఎంత? 100 రూపాయలు దాటిపోయింది. డీజిల్ ధర ఎంత? అది 100 రూపాయల దగ్గర దగ్గర ఉంది. 67 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ ధరలను పెంచకుండా దాన్ని కంట్రోల్ చేసుకుంటా వస్తే మీరు కేవలం 11 సంవత్సరాల్లోనే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను డబల్ చేసేశారు. ఇదా అభివృద్ధి? చేతకాని దద్దమ్మలు మీరు. అభివృద్ధి చేయడం చేత కాక ప్రజల మైండ్ సెట్ని డైవర్ట్ చేస్తూ కేవలం ఒక సామాజిక వర్గాన్ని మాత్రమే టార్గెట్ చేసుకొని సిఏఏ అని, ఎన్ఆర్సీ అని చెప్పి నల్ల చట్టాలను తీసుకొస్తూ 2020, 2014 నుండి మీరు అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ దేశం ఏమాత్రం కూడా అభివృద్ధికి నోచుకోకుండా దీన్ని భ్రష్టు పట్టిస్తూ మీరు దేంట్లో అభివృద్ధి చేస్తున్నారు? కులాల మధ్య, మతాల మధ్య, ప్రజల మధ్య చిచ్చు పెడుతూ వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఈ దేశంలో ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించి పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలో నుంచి పోయేటట్లు అక్రమంగా చేసి ఈరోజు అనారోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని ఈ దేశంలో తీసుకురావడంలో మీరు అభివృద్ధి సాధించారని తెలియజేస్తూ ఉన్నా. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీకి ఏ టీంగా, బి టీంగా పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీకి ఆదరిస్తున్నటువంటి ముస్లిం సోదరులు కానీ, సెక్యులర్ వాదులు కానీ గ్రహించండి. ముస్లింల యొక్క షోల్డర్ మీద గన్ను పెట్టి భారతీయ జనతా పార్టీ కాలుస్తూ ఉంది. మీరందరూ అనుకుంటున్నారు మేము భారతీయ జనతా పార్టీకి ఓటు వేయలేదు, ఓటు వేయలేదు, ఓటు వేయలేదు అని చెప్పి. గత ఎన్నికల్లో కావచ్చు, ఇంతకుముందు ఎన్నికల్లో కావచ్చు, మీరు ఎవరికి ఓట్లు వేశారనుకుంటున్నారు? మీరు ఇండైరెక్ట్గా భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేశారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా, తెలుగుదేశం పార్టీకి ఓటేసినా ఆ ఓట్లు పోయి పడేది భారతీయ జనతా పార్టీకి మాత్రమే. అది గ్రహించలేక మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపాడేస్తుంది, తెలుగుదేశం పార్టీ కాపాడేస్తుంది అని చెప్పి మాయలో పడిపోయి ఆ వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క మభ్యపెట్టేటువంటి మాటలు విని దయచేసి మోసపోకు సుమా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఇప్పటికైనా గ్రహించండి, చేతులు కాలిపోయేంత వరకు పెట్టుకోవద్దండి. ఆల్మోస్ట్ చేతులు కాలిపోయినాయి, ఆకులు పట్టుకొని ఏం లాభం లేదు. ఇప్పటికైనా దయచేసి ముస్లిం సోదరులు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, మన హిందూ సోదరులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు అందరికీ ప్రమాదం ఉంది భారతీయ జనతా పార్టీతో. భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉంది కేవలం కార్పొరేట్ శక్తుల కోసమే, కార్పొరేట్ మిత్రుల కోసమే. మనం ఒక సామాన్య పౌరుడు, నాలాంటోడు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, బ్యాంకులో 1 లక్ష రూపాయలు అప్పు ఉంటే బ్యాంకు వాళ్ళు ఇంటి దగ్గరికి వస్తారు ఆ అప్పు కట్టమని చెప్పి. ఈరోజు అంబానీ, అదానీ, లలిత్ మోడీ, నీరవ్ మోడీ, విజయ్ మాల్యా ఇలాంటి వ్యక్తులు లక్షల కోట్లు బ్యాంకుల నుండి రుణాలు తీసుకుంటే సిగ్గు లేకుండా వాళ్ళ రుణాలను మాఫీ చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. ఇదా అభివృద్ధి అంటే?
మీ యొక్క కార్పొరేట్ మిత్రులను అభివృద్ధి చేయడం కోసం మాత్రమే మీరు అధికారంలో ఉన్నారు తప్ప ప్రజలకు అభివృద్ధి చేయడం కోసం భారతీయ జనతా పార్టీ లేదు. దయచేసి ఈ యొక్క విషయాన్ని కదిరి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, జిల్లా ప్రజలు కావచ్చు, రాష్ట్ర స్థాయి ప్రజలు కావచ్చు, దేశ స్థాయి ప్రజలు కావచ్చు, గ్రహిస్తే తప్ప ఈ దేశానికి మంచి రోజులు వస్తాయి. కాంగ్రెస్ పార్టీ అంతమైపోతే ఈ దేశం, భారతదేశం అంతమైపోతుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ భారతదేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడు కూడా సుఖ సంతోషాలతో జీవించాడనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో అంటే కదిరి నియోజకవర్గం అంటే కదిరి పట్టణంలో కూడా ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా శుక్రవారం రోజు భారీ నిరసన కార్యక్రమం ర్యాలీ ద్వారా తెలియచేయాలని చెప్పి కదిరి పట్టణంలో గల ముస్లిం పెద్ద పెద్ద మనుషులందరూ కూడా నిర్ణయించినారు. ఈ యొక్క కార్యక్రమాన్ని కదిరిలో ఉండేటువంటి ముస్లిం సోదరులు కావచ్చు, మా హిందూ సోదరులు కావచ్చు, క్రిస్టియన్ సోదరులు కావచ్చు, అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మీతో 24 గంటలు కలిసి మెలిసి జీవిస్తున్నటువంటి ముస్లిం సోదరుల యొక్క అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క వ్యతిరేకంతో అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని ముస్లిం సోదరులకు సపోర్ట్ చేయాలని చెప్పి అందరినీ సవినయంగా కోరుకుంటున్నా.